అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మా మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగా అభిమానులందరికీ, సినిమా అభిమానులందరికీ అందరికీ నమస్కారం. నాకు వన్ సెకండ్, నాకు ఆ, మామూలుగా మైక్ ఇస్తే మాట్లాడేస్తాను, కానీ ఇవాళ ఇవాళ ఎందుకో కొంచెం టెన్షన్గా ఉంది. అంటే ఆ, వెనకాల అంజనీ పుత్రుడు, ముందు అంజనీ పుత్రుడు ఉన్నప్పుడు కొంచెం టెన్షన్ ఉంటుంది. బట్ ఎలా ధైర్యం తెచ్చుకుని మాట్లాడతాను నేను. మన ఇతిహాసాల్లో రాముల వారికి సాయం చేయడానికి హనుమంతుల వారు వచ్చారు. మన hanumanకి సాయం చేయడానికి రాముల వారే హనుమంతుడి రూపంలో ఇక్కడ మా చిరంజీవి గారిని పంపించారని నేను అనుకుంటున్నా, నిజంగా అనుకుంటున్నాను. చిరంజీవి గారు సినిమాల్లో మాత్రమే ఆపద్ బాంధవుడు కాదు, సినిమా వాళ్ళకి కూడా ఆపద్ బాంధవుడు. ఎవరైనా గెలిస్తే ఫస్ట్ ఫోన్ చేసి ప్రశంసించేది చిరంజీవి గారు, ఎవరైనా ఓడిపోతే ఫస్ట్ ఫోన్ చేసి పరామర్శించేది చిరంజీవి గారు. అలాంటి మా ఇండస్ట్రీ పెద్ద మా చిరంజీవి గారు. నేను నా జీవితంలో నా జీవితంలో నేను ఎవరికైనా thanks చెప్పుకోవాలంటే మా మదర్ ఫాదర్ తర్వాత మా మదర్ ఫాదర్ తర్వాత నేను ఎవరికైనా thanks చెప్పుకోవాలంటే అది చిరంజీవి గారికే. ఆయన ఆయన్ని చూస్తూ పెరిగాను, ఆయన్ని చూస్తూ ఇండస్ట్రీకి వచ్చాను, ఆయన్ని ఆదర్శంగా తీసుకుని సినిమాలు చేస్తున్నాను. నేను ఆయన ఏకలవ్య శి- శిష్యుడిని నేను అనుకుంటున్నాను. చిరంజీవి గారు చిరంజీవి గారు కానీ నా జీవితంలో లేకపోయి ఉంటే నేను సినిమాల్లో ఉండేవాడిని కాదు, ఇక్కడ ఉండేవాడిని కాదు. నా జీవితంలో అంటే నేను మీలాగే చూడటమే అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అందుకే నేను ఏకలవ్య శిష్యుడిని నేను అనుకుంటాను. అలా చూస్తూ ఇండస్ట్రీకి వచ్చాను. ఇవాళ మీ ప్రేమ ఇక్కడ నిలబెట్టింది నన్ను. సో నా ఉనికికి, నా ఉన్నతికి కారణమైన చిరంజీవి గారికి పాదాభివందనం సార్ ఇక్కడికి వచ్చినందుకు. ఇక మా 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 director star star mega star నాకు నాకు ఎవరైనా, నేను మర్చిపోతున్నా ఇది నా ఈవెంట్ అని, నేను సినిమా గురించి మాట్లాడాలని మర్చిపోతున్నా. నాకు చిరంజీవి గారి గురించి మాట్లాడుతుంటే అలా ఉంటుంది లోపల గుండెల్లో. ఆయన విజువల్ స్క్రీన్ మీద, ఫోన్ మీద ఎక్కడ చూసినా అదొక తెలియని ఒక గూస్ బంప్స్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది నాకు. ఆయన, నేను జస్ట్ ఒక చైల్డ్ యాక్టర్ అండి, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎవరో నన్ను చూసి సినిమాలో పెట్టుకుంటే ఆయన ఇంట్లో పిల్లలతో సమానంగా నన్ను చూశారు. నాలుగు సినిమాలు చేశాను, దానికి అది అది నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ఆ హంబుల్నెస్ నా లైఫ్లో నేను అ- అలవర్చుకోవాలని నేను అనుకుంటాను. ఇక మా డైరెక్టర్ ప్రశాంత్ గారి గురించి మాట్లాడతాను. ఏదైనా సినిమాకి ఏదైనా సినిమాకి A to Z one to four ఎవరు అంటే ఒక నాలుగైదు పేర్లు ఉంటాయి. కానీ ఈ సినిమాకి ఏ టు జెడ్ మాత్రం ప్రశాంత్ వర్మ గారు. ఇది ఆయన కన్న కళ. ఆయన నన్ను ఒక ఆయుధంలా వాడి ఒక రామబాణంలాగా ఇండస్ట్రీలోకి వదిలేరు. I'm I'm very very thankful to Prashanth గారు. నేను జాంబిరెడ్డి ఈవెంట్లో సరదాగా ఓ మాట అన్నాను, ఒకళ్ళు హీరో అవుదాం అనుకోవటమే చాలా చాలా కష్టమైన విషయం, కానీ ఒకరిని హీరో చేద్దామని పూనుకున్నాడు మా ప్రశాంత్ వర్మ అన్నాను. ఇప్పుడు చెప్తున్నాను, చిన్న ఎక్స్టెన్షన్, నన్ను ఇవాళ సూపర్ హీరోని చేసి ఇక్కడ నుంచో పెట్టాడు. రామ్ చరణ్ తేజ గారికి రాజమౌళి గారు, రవితేజ గారికి పూరి జగన్నాథ్ గారు, ఈ తేజకి ప్రశాంత్ వర్మ అని సగర్వంగా చెప్తున్నా. సార్, నాకు నాకు ఆయనకి క్రెడిట్ ఇవ్వటంలో ఏ మొహమాటం లేదు. నేను ఉత్సవ విగ్రహాన్ని మాత్రమే, మూల విరాట్ మా ప్రశాంత్ వర్మ. ఈ సినిమా మీరు ఏం చూస్తున్నా దానికి రీజన్ మా ప్రశాంత్ వర్మ. ఆయన ఒక కలగన్నాడు. ఆ కలలో నేను ఆయన కన్న కలకి నేను పూర్తిగా ప్రాణం పెట్టేసి, నా ప్రాణం పెట్టేసి దాంట్లోకి దిగిపోయాను. కానీ మేమిద్దరం ఉంటే సరిపోదు, దీనికి దీన్ని నమ్మి మా వెనకాల కొండంత అండగా స్ట్రాంగ్గా నిలబడిపోయిన వ్యక్తి, మాకంటే ఎక్కువ నమ్మిన వ్యక్తి మా ప్రొడ్యూసర్ నిరంజన్ గారు. Sir, thanks a lot sir, thanks a lot for your support. మీలాంటి వాళ్ళు బాగుంటే ఈ ఏదైనా సినిమా హీరో కోసం హిట్ అవ్వాలి, డైరెక్టర్ కోసం హిట్ అవ్వాలంటూ ఉంటారు. ఈ సినిమా మీకోసం హిట్ అవ్వాలి సార్. మీకోసం హిట్ అయితే మేము అందరం బాగుంటాం. ఇలాంటి సినిమాలు చాలా వస్తాయి, ఇలాంటి అంబిషియస్ ప్రాజెక్ట్స్ చాలా వస్తాయి. చాలా పాజిటివ్ పర్సన్ నిరంజన్ గారు. ఈ ప్రైమ్ షో బ్యానర్కి ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా పెద్ద హిట్ hanuman తో రావాలని కోరుకుంటున్నాను. ఒక పెద్ద లిస్ట్ రాసుకున్నాను, అందరి పేర్లు చెప్పాలని, మ్యూజిక్ డైరెక్టర్స్, ఎడిటర్స్ అందరి పేర్లు చెప్పాలని. సమయం తక్కువ ఉండటం వల్ల చాలా ఫాస్ట్గా చెప్తాను. ఈ సినిమాలో ఎవరు కూడా ఇది ఒక జాబ్ లాగా అనుకుని వర్క్ చేయలేదండి. అందరూ అహర్నిశలు ప్రాణం పెట్టి సినిమా సక్సెస్ కోసమే వర్క్ చేశారు. కెమెరామ్యాన్ శివేంద్ర గారు, మ్యూజిక్ డైరెక్టర్ హరిగౌర గారు, అనుదీప్ గారు, ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర గారు, మా పబ్లిసిటీ డిజైనర్ అనంత్ గారు, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ఏ నిమిషంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తేవాళ్ళు మా వంశీశేఖర్ గారు మా కోసం నిలబడిపోయారండి. స్ట్రాంగ్గా ఇది మన సినిమా, మనం అందరికీ తెలియపరచాలని నిలబడిపోయారు. మా హ్యాష్ ట్యాగ్ మీడియా మనోజ్, అందరూ అహర్ నిసలు వేరే పని పెట్టుకోకుండా hanuman అనే సినిమాని ఎంత గొప్పగా మీ అందరి దగ్గరికి చేర్చాలని నిలబడిపోయారు. నేను చెప్తుంటే మర్చిపోతుంటా, బట్ మా ఆర్టిస్ట్స్ని కవర్ చేసేస్తాను. మా సినిమాలో హీరోయిన్, నేను ఎప్పుడు హీరోయిన్ని మర్చిపోతుంటాను, సో ఫస్ట్ ఈసారి అందుకే హీరోయిన్ పేరు చెప్పేస్తున్నాను. మా సినిమాలో హీరోయిన్గా చేసిన అమృత అయ్యర్ గారు, వరలక్ష్మి శరత్ కుమార్ గారు, వినయ్ రాయ్ గారు, సముద్రఖని గారు, గెటప్ సీను గారు, వెన్నెల కిషోర్ గారు, సత్య గారు, అందరూ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి సినిమా సక్సెస్ కోసం మాత్రమే పనిచేశారు. వాళ్ళకి ఇది ఒక జాబ్ లాగో ఏదో డబ్బుల కోసం ఏదో వచ్చాం వెళ్ళాం అన్నట్టు ఎవరూ లేరండి. I'm very very thankful for all of you. ఇంకా ఎక్కువ సమయం ఉంటే ఒక్కొక్కరి గురించి నేను విడమర్చి చెప్పేవాడిని. చిరంజీవి గారిని ఎక్కువ వెయిట్ చేయించడం నాకు అసలు ఇష్టం లేదు, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాను. ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతికి ఇంకా ఇంకా వేరే సినిమాలు కూడా వస్తున్నాయి. అన్ని సినిమాలు ఆడాలి. మహేష్ బాబు గారి సినిమాలో యాక్ట్ చేసి పెరిగినోడిని, నాగార్జున గారితో యాక్ట్ చేసిన వాడిని, వెంకటేష్ గారితో యాక్ట్ చేసిన వాడిని, అన్ని సినిమాలు చాలా బాగా ఆడాలి. వాటిలో hanuman కూడా ఉండాలి. ఈ సంక్రాంతికి hanuman థియేటర్స్లో వస్తుంది. hanuman ఈ సినిమా నిలబడుతుంది, ఈ సినిమా మమ్మల్ని నిలబెడుతుంది, గ్యారంటీగా చెప్తున్నా. ఈ hanuman అనే సినిమా ఒక సూపర్ హీరో సినిమా. ఒక మామూలు కుర్రాడికి, ఒక బలహీనుడికి, ఇప్పుడు నన్ను చూస్తే బలహీనుడిలాగే ఉంటాను కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా సరిగ్గా సరిపోద్ది. సో సో ఒక బలహీనుడికి హనుమంతుల వారు పవర్స్ సడన్గా ఆయన ఆశీస్సులతో వస్తే ఏంటనేది ఈ సినిమా అండి. అందరూ తప్పకుండా జాన్ ట్వెల్త్ థియేటర్స్కి వచ్చి చూడండి. ఇందులో ఫన్ ఉంటుంది, పాటలు ఉంటాయి, సూపర్ హీరో యాక్షన్స్ ఉంటాయి, మీ ఒళ్ళు గగ్గురుపరిచేలాంటి, నేను ఎక్కువ రివీల్ చేస్తానేమో, మీకు గూస్ బంప్స్ మూమెంట్స్ ఉంటాయి డెఫినెట్గా. On Jan twelfth please come to theatres and watch the film. Thank you, thanks a lot.
ఈ సినిమాకి అందరికన్నా ముందు ఆ, నిరంజన్ రెడ్డి గారికి, మా ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకోవాలి. ఆ రోజు ఆయన ఆ, నన్ను నమ్మి ఈ సినిమాని చేయమని ముందుకి ఎప్పుడైతే ఆ, ప్రోత్సహించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు he's given unparalleled support and I'm really lucky and fortunate to have met you, sir. ప్రతి డైరెక్టర్కి ఇలాంటి ఒక ప్రొడ్యూసర్ దొరకాలని కోరుకుంటున్నాను. ఆ, సినిమా తీయడం అంటే ఒక పెద్ద యుద్ధమేనండి. మనకి మేకింగ్ వీడియోలో చూపిస్తారు కదా, అలాగా ఫన్ స్టఫ్ ఏ ఉండదు. So lot of effort, lot of journey, lot of fight. So almost ఒక వార్ లాంటిది ఒక సినిమా తీయడం అంటే.
ఆ, తేజ అన్నట్టు నేను ఒట్టి చేతులతో ఈ ఫైట్ చేయలేను. సో నాకు కూడా ఒక వెపన్ కావాలి. సో నా ఫైట్కి అంటే నాకు ఆల్మోస్ట్ పన్నెండేళ్ళు పట్టింది. మా డాడీకి చెప్పాను నేను, ఏం లేదు నాన్న, నేను చాలా టాలెంటెడ్, వన్ ఇయర్లో డైరెక్టర్ అయిపోతున్నాను నేను. బట్ పన్నెండేళ్ళు పట్టింది నాకు డైరెక్టర్ అవ్వడానికి. సో ఆ ఈ వార్లో, ఈ ఫైట్లో నాకు మేజర్గా ఒక వెపన్లా నన్ను నాకు హెల్ప్ చేసిన Teja, thank you so much. So అంటే సినిమా తప్పితే, అంటే నేను కూడా ఎక్కువ twenty four by cinema cinema గురించి ఆలోచిస్తాను. బట్ నాకన్నా ఎక్కువ, అంటే నాకు తెలిసి నిద్రలో కూడా, కళల్లో కూడా సినిమా తప్పితే వేరేదేమో ఆలోచించాడు తేజ. సో అంత సినిమా ఆ, పిచ్చి. మా టెక్నీషియన్స్, కాస్ట్ అండ్ క్రూ అందరికీ చాలా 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 thanks. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో మా టెక్నీషియన్స్ అండ్ కాస్ట్ కన్నా వాళ్ళ ఫ్యామిలీస్కి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే సినిమా అంటే it's not అంటే వీళ్ళే కాదండి, బట్ మనకి ఎవరైతే ముందు కనిపిస్తారో టెక్నీషియన్స్, వీళ్ళ పేర్లు క్రెడిట్స్ వేస్తూ ఉంటాం కదా. సో వాళ్ళకన్నా మోర్ ఇంపార్టెంట్ వాళ్ళ ఫ్యామిలీస్ అనమాట. ఎందుకు అంటే it's not easy to support someone who works in cinema. అందరికీ ఒక చిన్న చూపు ఉంటుంది, మీ వాడేంటి సినిమాల్లో ఉన్నాడా అనేది ఒక చిన్న చూపు ఉంటుంది. సో అవన్నీ తట్టుకుంటూ మనల్ని సపోర్ట్ చేస్తూ ప్రోత్సహిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్ళేది మన family. So may it be your parents, your wife, your sister, ప్రతి ఒక్కళ్ళు, మా సినిమాకి పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు, టెక్నీషియన్ అండ్ కాస్ట్ వాళ్ళ ఫ్యామిలీస్కి thank you, thank you, thank you so much. మీ లైఫ్లో మీ ఫ్యామిలీ మెంబర్ మీకన్నా నాతో ఎక్కువ గడిపారు లాస్ట్ త్రీ ఇయర్స్. సో అది అలౌ చేసి ఆ, నందుకు చాలా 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 thanks. So నేను చెప్పాను కదండి, ఆ, సినిమా అనేది ఒక యుద్ధం అని చెప్పి. సో సినిమా అవకాశం దొరకడం ఒక యుద్ధం, అవకాశం వచ్చిన తర్వాత సినిమా తీయడం ఒక యుద్ధం, దాని తర్వాత సినిమా రిలీజ్ చేయడం అనేది అన్నిటికన్నా పెద్ద యుద్ధం. సో సినిమా తీయడం కన్నా సినిమా రిలీజ్ చేయడం అనేది ఇంకా చాలా చాలా కష్టం అనమాట అండి. సో మా సినిమాలో ఆ, ఒక డైలాగ్ ఉంటుంది. సో మా సినిమా మెయిన్ థీమ్ ఏంటంటే కనుక, హీరో ఒక టైంలో అంటాడు, నేనేం చేయగలను, నేను ఒక్కడనే కదా, ఒక్కడనే నేనేం చేయగలను అంటే అవతల అంత పెద్ద యుద్ధం ఉంది, అంత పెద్ద వార్ ఉంది, నేను ఒక్కడనే కదా అంటాడు. అప్పుడు ఒక క్యారెక్టర్ చెప్తుంది, సో ఒక్కడవే కాదు, సో ధర్మం కోసం నిలబడిన ప్రతి ఒక్కడి వెనక హనుమంతుడు ఉంటాడు. సో ఎప్పుడు నువ్వు ఎవరన్నా కానీ, మా సినిమా మెయిన్ థీమ్ అది, మీరు కనుక ధర్మం కోసం పోరాడితే కనుక, మీరు కనుక మీరు నమ్మిన దానికోసం ఒక రైటియస్నెస్ కోసం ఫైట్ చేస్తే మీరు ఎప్పుడు ఒక్కరు కాదు, మీ వెనకాల ఆ హనుమంతుల వారు ఎప్పుడు ఉంటారు. అలా మా సినిమాకి వచ్చిన హనుమంతుల వారు మా మెగాస్టార్ చిరంజీవి గారు.
సో తేజకి ఆ, చిరంజీవి గారితో ఉన్న అనుబంధానికి మా ఫస్ట్ జాంబిరెడ్డికి అడగచ్చు మేము, దానికి ముందు మేము మళ్ళీ ఆయన్ని అవకాశం అడగచ్చు. బట్ ఎప్పుడు మేము అంత అర్హులం అని చెప్పి మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేము. సో మా ఎప్పుడైతే మేము ఏదో సాధించి అప్పుడు ఆయన ముందుకెళ్ళాలి అని అనుకున్నామో, ఏ రోజైతే మేము hanuman అనే సినిమా తీసి, ఆ, ఇంత మంచి సినిమా తీసి దీనికి సపోర్ట్ కావాలి, మనం ఈ వార్లో ఫైట్ చేయాలి అంటే మనకు ఒక అండ కావాలి అని చెప్పి మేము వెళ్ళి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి కలిసి, సార్ ఆ, ఇలాగ మాకు సపోర్ట్ కావాలి అని అనగానే ఇమీడియట్గా రెండో సెకండ్ ఆలోచించకుండా మాకు హెల్ప్ చేసిన, మాకు సపోర్ట్గా నిలబడిన మెగాస్టార్ చిరంజీవి గారికి నా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను sir. Thank you so much. So చిన్నప్పుడు నేను పాలకొల్లులో ఆ, చిరంజీవి గారి కటల్లో కటౌట్ల మీద పాలాభిషేకాలు చూస్తూ పెరిగాను. సో అలాంటి చిరంజీవి గారి ముందు ఈరోజు స్టేజ్ మీద నిలబడ్డాను. సో నేను స్టేజ్ మీద ఉన్నా సరే నాకు ఇంకా చిరంజీవి గారు అంతే హైట్లో కనిపిస్తున్నారు. ఎప్పుడు చిరంజీవి గారు నేను అలా కింద నుంచి చూడడం, ఆ మెస్మరైజ్ అయిపోవడం అనేది it's a moment that I will never forget. So అందరికీ అందరికీ చాలా thanks అండి. సో hanuman ఫిల్మ్ వచ్చేటప్పటికి it's super hero film. మనం చాలా సోషల్ ఫ్యాంటసీ సినిమా చూసుంటాం. ఆ, మనకి అన్నిటికన్నా దగ్గర రెఫరెన్స్ అంటే కనుక జగదేక వీరుడు అతిలోక సుందరి చూసాం చిరంజీవి గారిది. సో ఒక ఫ్యాంటసీ ఫిల్మ్. సో శ్రీదేవి గారు లాంటి ఆ, ఒక ఇంద్రజ అనే ఒక క్యారెక్టర్ ఒక పైనుంచి రావడం, తనతో చిరంజీవి గారి క్యారెక్టర్ ఇంటరాక్ట్ అవ్వడం, పవర్స్ రావడం, రింగ్. సో నా చిన్నప్పుడు చాలా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయిన సినిమా అది. సో అలాంటి సినిమాలు వచ్చి చాలా రోజులు అయిపోయింది. సో ఇది కూడా నేను కొంచెం కూల్ ఉండడానికి కోసం సూపర్ హీరో ఫిల్మ్ అని పెట్టాను, కానీ ఇది proper Telugu socio fantasy film. So ఈ సంక్రాంతికి మీరు మీ పిల్లల దగ్గర నుంచి మీ పెద్దల వరకు అందరినీ హ్యాపీగా తీసుకుని వెళ్ళి ఎంటర్టైన్ అయ్యే సినిమా ఈ hanuman. సో ఒక ఇది హనుమంతుల వారి సినిమా కాదండి, హనుమంతుల వారి కథ కాదు. సో చాలా క్లియర్గా చెప్తున్నాను. ఒక నార్మల్ మీలాంటి నాలాంటి, అంటే చిరంజీవి గారు లాంటి కాదు, చిరంజీవి గారు చాలా మహానుభావుడు. <laughs> సో మీలాంటి నాలాంటి ఒక నార్మల్ పర్సన్కి శక్తులు వస్తే అతను ఏం చేయగలుగుతాడు, ఒక ధర్మం కోసం ఎలా పోరాడతాడు అనే కథ ఇది. చాలా ఎంటర్టైనింగ్గా చెప్పాం. ఈ సంక్రాంతికి తప్పనిసరిగా మీ ఫ్యామిలీ అందరూ వచ్చి థియేటర్కి సినిమా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. And thank you so much for coming here sir. I'm really really grateful to be standing on the stage and talking in front of you. ఒక్కసారి జై శ్రీరామ్, జై hanuman,
ఆంజనేయ స్వామిని మనం ఎందుకు పూజిస్తాము అంటే అకుంఠిత దీక్ష, పట్టుదల, గెలవాలనే ఒక సరైన గురి, అలాగే భక్తి, పని పట్ల భక్తి, ఆయనకు అప్పచెప్పిన కర్తవ్యం పట్ల భక్తి, ఇవన్నీ ఉన్న ఆయన సూపర్ గాడ్ అయ్యాడు. ఇవన్నీ ఉన్న చిరంజీవి గారు సూపర్ హ్యూమన్ అయ్యారు. ఇది ఆయన్ని చాలా గొప్ప స్థాయికి, ఇంత గొప్ప స్థాయికి తీసుకెళ్ళినాయి. ఈ క్వాలిటీస్ ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఆ చిరంజీవి నుంచి ఈ చిరంజీవి గారి దాకా మనం నేర్చుకోవాల్సిన క్వాలిటీస్ అవి. ఈ క్వాలిటీస్ అన్నిటినీ పెట్టి సినిమా తీశాడు ప్రశాంత్ వర్మ. నాకు ఈ సినిమాలో కొన్ని బిట్స్ అండ్ పీసెస్, గ్లిమ్సెస్ చూపించడం, మాట్లాడుకోవడం అప్పుడప్పుడు జరిగింది. ఆ ప్రశాంత్ వర్మ అనే డైరెక్టరు ఆ నుంచి కల్కి నుంచి ఆ తర్వాత జాంబీ రెడ్డి దాకా మూడు మూడు వెరైటీ సినిమాలు, మూడు వెరైటీ సినిమాలు తన మార్క్ ఉండేటట్టుగా చూసుకోవటం అతని ప్రత్యేకత. అలాగే ఇలాంటి సైఫై మైథలాజికల్ సినిమా చేయటం చాలా పెద్ద గ్రాండ్ ఎఫర్ట్. దాన్ని విఎఫ్ఎక్స్ చాలా చాలా కష్టంతో, సాయంత్రం పూట ఎప్పుడైనా మా ఆఫీస్కి సరదాగా వస్తే రాత్రి పదింటికి తొమ్మిదింటికి విఎఫ్ఎక్స్కి వెళ్ళేవాడు. ఒంటి గంటకి, రెండింటికి, మూడింటి దాకా విఎఫ్ఎక్స్లో కూర్చొని, నాలుగింటి దాకా కూర్చొని పనిచేయటం, అంత ఎఫర్ట్ పెట్టడం really great Prashanth. I admire your commitment towards cinema. అలాగే మా తేజ సజ్జా, తేజ సజ్జా నాకు చాలా చాలా నుంచి తెలుసు. బేబీ ఓ బేబీ కానీ జాంబీ రెడ్డి కానీ. teja sajja చాలా పెద్ద హీరో అవుతాడు అనడానికి ఒక ఈజీ ఈక్వల్ ఉద్దేశం ఏంటంటే, ఎగ్జాంపుల్ ఏంటంటే, తను ఎక్కువ కాలం ఎక్కువ సేపు టైమును డైరెక్టర్స్తో రైటర్స్తో గడుపుతూ ఉంటాడు, డిస్కస్ చేస్తూ ఉంటాడు సబ్జెక్ట్స్ని. ఆ డిస్కస్ చేసిన వాటిలో రైటా రాంగ్ అని మళ్ళీ డిస్కస్ చేస్తాడు, సీనియర్స్తో డిస్కస్ చేస్తాడు, డైరెక్టర్స్తో కాలక్షేపం చేస్తాడు. డైరెక్టర్స్తో రైటర్స్తో కాలక్షేపం చేస్తూ సినిమాలు డిస్కస్ చేసేవాడు ఎప్పుడు కూడా డెఫినెట్గా మంచి స్టార్ అవుతాడు. All the best Teja. అలాగే శరత్ కుమార్ అమ్మ, వరలక్ష్మి గారు, మీరు నేను కలిసి పనిచేస్తాం క్రాక్లో. I think మీరు తెలుగు చేసే ప్రతి తెలుగు సినిమా ఆడుతుంది. అలాగే ఈ సంక్రాంతి కూడా మీరు సక్సెస్ ఇవ్వాలి టీంకి, hanuman కి. అలాగే లిరిక్ రైటర్స్ కాసర్ల శ్యామ్ గారు, మన కేకే, వీళ్ళందరూ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్స్. అందరూ బారాయలు. అందరితో పాటు మా ఈ ఎడిటర్ సాయి గారు మాకు సర్వం శక్తిమయం. నేను అమ్మవారి మీద నేను వెబ్ సిరీస్ తీస్తే ఆయనే నాకు ఎడిట్ చేసి ఇచ్చాడు. పాన్ ఇండియా సబ్జెక్ట్ చాలా బాగా చేశాడు ఎడిట్ ఎడిటింగ్ అయినా. And my special congratulations and all the best my dear friend Anudeep. ఈ సినిమాకి రెండు పాటలు చేశాడు. చాలా మంచి టాలెంటెడ్, చాలా మంచి singer. I wish them all the best. And Chiranjeevi గారు ఈ ఫంక్షన్కి రావటమే ఈ సక్సెస్. మీరందరూ కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్, ఆంజనేయ స్వామి ఫ్యాన్స్. జై చిరంజీవ, జై వీర hanuman.
అందరికీ నమస్కారం అండి. ముందుగా గౌరవనీయులైన మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you sir.
Media మిత్రులకు, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ special thanks. Coming to the project, our director Prashanth Varma. When we started this project three years back, whatever we believed in, Prashanth garu has executed the same way. Thank you, Prashanth. And thank you for my star cast, Teja, Amrutha, Varalakshmi and Vinay Rai. Special mention to Venkat Jatti. So he is our line producer and he's the backbone of our project. And so please, we have made this movie with with our vision. So please watch it in big screen on Jan twelfth. Thank you.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రేమకి చాలా చాలా thanks. And నిజంగా చిరు చిరంజీవి గారు ముందు మాట్లాడకి అన్ని బ- నోరంతా లోలో అవుతుంది. ఆల్రెడీ ఫాస్ట్గా మాట్లాడతాను, ఇంకా ఇంక ఎక్కువ అవుతుంది ఇప్పుడు. Thank you so much, sir, for gracing our occasion. It means a lot to us. And ఈ సినిమా గురించి ఆల్రెడీ చాలా మాట్లాడడం, చాలా సింపులే. ఒక చిన్న సినిమాని ఇంత పెద్దగా చేస్తున్న ప్రొడ్యూసర్కి first of all thanks. Prashanth, thank you for having me in this film. I really appreciate you casting me in this film. Teja, I wish you all the very best and I hope you get milestones higher and higher and higher. అందరికీ చాలా thanks. మీకోసం ఇంకో క్యారెక్టర్ అంజమాన్ చేసినాడు ఈ సినిమాలో. సో ఇంకేం చెప్తుంది, I think I'm just grateful. చాలా చాలా thanks. మీ ప్రేమ కోసం చాలా చాలా thanks. నిజంగా నాకు ఇంత ప్రేమ వచ్చే ఎక్కడ దొరకలేదు, ఇక్కడ ఈ ఇండస్ట్రీలో దొరికింది. Thank you so much. ఇంకేంటి చెప్పింది నాకు తెలియలేదు. Uh, ఈ సినిమా చాలా బాగుంది, అందరూ చూడండి, జాన్ ట్వెల్త్ చూడండి. Because నిజంగానే అందరూ ఒక ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినారు ఈ సినిమాకి. అండ్ ఒక ఇంత బడ్జెట్లోంచి ఇంత పెద్ద సినిమా చేసి ఒక చాలా కష్టమైన విషయం అది వచ్చి ప్రశాంత్ అండ్ ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా thanks. And I just wish the whole team all the very best. Thank you.
Prashant told me about this project, and he told me that uh, this project was conceived four years ago. And uh, what a long journey this has been. And today we stand here in front of uh, Megastar Chiranjeevi Garu with his blessings and, and uh, his appearance over here, giving his blessings to the whole team. Thank you so much, sir. It means a lot to us. Uh, uh, Niranjan Reddy Garu and uh, Chaitanya Reddy Garu, thank you so much for believing in Prashant, his dream, and all of us. It's uh, amazing when you believe and you finance a project when it's so small and make this dream what it is today. Uh, to our hero, Teja Sajja, or how I'd like to fondly call him, Teju, he's worked really, really hard in this movie. I wish you all the best. God bless you, my friend. Uh, to the heroine, Amrita Iyer, it was lovely working with you, with the fellow Josephite. My dear friend, Varalakshmi Sarath Kumar, uh, thank you for suggesting me.
And, uh, my name and Praveen too. And uh, Prashant, it's amazing to see your dream come true over here today. Um, it's been a privilege to be uh, the villain for your very first cinematic universe. I just am going to be so jealous knowing that so many other actors are going to work with you and they're going to get the best of you in the future. If you do have any more roles for me, please do not hesitate to call. I'm always ready to come and work for you. Uh, to our um, to uh, Venki, who is the line producer who troubled me every day. I love you. Uh, miss you guys a lot. Vijay Garu, our co-producer, I mean our co-director, Nagi Garu, our art director, Lanka, our costume. It's been a privilege to wear your costumes. It was heavy, but I loved every bit of it. And uh, Prithvi Master for the fights, and uh, to the music directors and the lyric writers. It's been one great journey. I'm really sad that this journey is over for me, but it's going to start for you all. This movie was made with a lot of love and a lot of passion. I wish you all go to the theaters and watch it on January twelfth. Love you all. Thank you. Jai Shri Hanuman.
అందరికీ నమస్కారం సార్. ಅಂದರೆ దేవుడు ఒక మనిషి రూపంలో కూడా వస్తారంటారు. అట్లాగా మీరు hanuman దేవుడు మా చిరంజీవి గారితో వచ్చారు. మా ఫుల్ టీమ్ని ఆశీర్వదిసి ఆశీర్వాద ఫర్ your blessings. మీరు ఆ, మా మూవీని బ్లెస్ చేయడానికి వచ్చారు. Sorry, I'm stammering because it's Chiranjeevi garu in front of me. I just can't talk, but thank you so much Chiranjeevi garu, మీరు వచ్చినందుకు. అండ్ మిమ్మల్ని చూడడానికే పెద్ద బ్లెస్సింగ్గా ఉంది. అండ్ అలాగే నా లైఫ్లో ఈ మూవీ వచ్చినందు వచ్చింది ఇంకొక దేవుడు. I I would say Hanuman God చాలా, అంటే దేవుడు ఇంకొక మనుషులుగా వస్తారు. అలాగా నా ప్రశాంత్ గారితో వచ్చారు. ఈ మూవీ ఇచ్చినందుకు ఆ, చాలా చాలా thank you. I'm so so grateful to you. And of course my favourite two people in our team, Varu garu and Vinay గారు. ఎంతో మ- ఎంతో మూవీస్లో లీడ్ రోల్గా చేసిన యాక్టర్స్ మా అప్కమింగ్ యాక్టర్స్కి స్పేస్ ఇచ్చినందుకు చాలా చాలా thank you. It was really nice. వరు గారు అయితే నాకు I really get inspired because being a girl, she's so strong, and నా నేను కూడా ఒక అమ్మాయిగా నేను I feel so inspired. Thank you for inspiring inspiring us. And Vinay garu, you being so humble and so sweet during the shoot. It was really nice working with you. And of course our producers, మీరు లేకుండా ఈ మూవీ ఇంతవరకు రావడం అస్సలు అవ్వదు. And thank you for giving us the opportunity to come so far, and we wish you all the best because మీరు ఎంతో ప్యాషన్తో మూవీస్ అని చేస్తున్నారు. So I I really would like to work with you again. Rohini garu, Shri Getup Srinu garu, Samuthirakani sir. I'm sorry, I'm just missing a lot of people, but yes, మీతో అందరూ వర్క్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. You guys are so sweet to me during the process, during the movie. And one more reason who came, uh, uh, Venkat garu, uh, Venkat Jatti garu, నా one of the reasons I'm doing this movie. Thank you so much. అందరూ మీరందరూ ఈ మూవీ థియేటర్లో వెళ్ళి చూడాలని కోరుకుంటాను. ప్లీజ్, ఈ ఇండియాకి, మా ఇండియన్ సినిమాకు ఒక ప్రౌడ్ సినిమాగా ఉంటుంది. So please do watch it in theatres on from Jan twelfth. It's going to be Hanuman season, so do watch it in theatres. Thank you so much.